మరి గతంలో BRS చూస్తున్నాం, ఇప్పుడు Congress చూస్తున్నాం, ఏది మంచిగా అనిపిస్తుంది?
Congress.
ఎట్లా, ఎందుకు మంచిగా అనిపిస్తుంది?
పథకాలు బాగున్నాయి, కొద్ది ఉచిత బస్సు ఇచ్చిండ్రు, కొన్ని indirammaillu ఇస్తున్నారు, ఇప్పుడు రుణమాఫీ చేసిండ్రు, మళ్ళీ అలాగే బోనస్ ఇస్తున్నారు, ఇంకా కొన్ని ఇస్తారు, పథకాలు పెట్టిండ్రు కాబట్టి దానికి ఇంకొద్ది టైం పడుతుంది. దాదాపు సంవత్సరం దాకా గవర్నమెంట్ ఫామ్ అయ్యి కాబట్టి ఇంకొద్దిగా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు సమస్యన్ని సాల్వ్ అవుతాయి. ఒకటేసారి సంవత్సరంలో పుటాక్ పటాక్ అంటే అవుతుందా? కాదు కదా.
ఏమన్నాడన్నా ఇలా మొగాలకు indirammaillu ఇచ్చిరా? ఇలా ప్రతి కాన్స్టిట్యున్సీ లో ప్రతి పేదవాడికి అందే విధంగా, లబ్ధి పొందే విధంగా ఇలా ప్రతి ఒక్కరు సంతోషపడుతున్నారు. పేద రైతులు వాళ్ళ కళ నెరవేరుతుంది ఇలా ఇందిరమ్మ ఇళ్లతో. Rajiv Yuva Vikas అని చెప్పేసి ఇలా పిల్లలందరూ కూడా మరి అప్లికేషన్ పెట్టుకున్నారు, రేపు వస్తాయని ఒక ఆశతో ఉన్నారు. ఖచ్చితంగా వచ్చే నెల నుంచి కూడా అవి కూడా వస్తున్నాయి. మరి ఇవన్నీ స్కీమ్లు ఎన్నడన్నా చూసినామా? మరి రైతు బోనస్, ఇలా రైతు బోనస్ ఇచ్చి రైతులందరి కళ్ళలో ఆనందం చూస్తున్నాం. అప్పట్లో ఏదైతే ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చిన ఇండ్లే మళ్ళీ ఇలా మన రేవంత్ రెడ్డి పాలనలో ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి.
ఆనాడైనా ఏనాడైనా ఈవెన్ ఈనాడైనా Telangana కు నంబర్ వన్ Congress పార్టీ అని మనవి చేస్తా ఉన్నా.